నేను చాలాసార్లు చెప్పా, రాజకీయాల్లో విలువలతో పనిచేస్తా, నిజాయితీతో పనిచేస్తా, అవినీతికి ఆస్కారం లేకుండా పనిచేస్తా. ఎవరైతే సామాన్యుడు సామాన్యుడు అని పదిసార్లు మాట్లాడుతున్నారో, కానీ సామాన్యుడికి అవినీతితో సంబంధం లేకుండా ఒక్క రూపాయి రాజకీయాల్లో సంపాదించాలనేటువంటి ఆలోచన లేకుండా పనిచేస్తాడు ఈ సామాన్యుడు అనేటువంటి విషయాన్ని ఈవేళ నేను పత్రికా ముఖంగా చెప్తూ ఉన్నా. మీ అందరూ కూడా కోరుతున్నా, నేను కానీ నా చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులు కానీ ఎవరన్నా ఎక్కడన్నా అధికార దుర్వినియోగానికి కానీ అవినీతికి కానీ పాల్పడితే ఒక్క రూపాయి దయచేసి నా దృష్టికి తీసుకురండి అని నేను పత్రికా ముఖంగా కోరుతున్నా. కానీ నేను చేసేటువంటి అభివృద్ధి కార్యక్రమాలు నేను చేసేటువంటి అభివృద్ధి కార్యక్రమాలు హైజాక్ చేసేటువంటి ప్రయత్నం చేస్తే ఏ విధంగా ఎక్కడ సమాధానం చెప్పాలనేది విషయం నాకు కూడా తెలుసు. సహకరించండి, అందరూ కలిసి పనిచేస్తే కానీ అభివృద్ధి సాధ్యం కాదు. నా పార్లమెంట్లో ఉన్నటువంటి ఏడుగురు శాసనసభ్యులు సహకారం తీసుకుంటున్నా, చక్కగా సహకరిస్తున్నా, నేను కూడా వారికి సహకరిస్తున్నా. పార్టీలు వేరైనా సోదర భావంతో పనిచేస్తున్నా, కానీ సంబంధం లేకుండా, బాధ్యత లేకుండా, మన ఇన్వాల్వ్మెంట్ లేకుండా తగుదనమ్మా నేను ఉన్నానని వచ్చి నన్ను కెలకడానికి ఎవరన్నా ప్రయత్నం చేస్తే గతంలో చెప్పాను, నాతో అపరిచితుడు బయటకు వస్తాడు అనేటువంటి విషయం. సామాన్యుడైనటువంటి శ్రీనివాస వర్మ ఏ విధంగా రాజకీయం చేయగలడో ఆ విధంగా రాజకీయం చేసే పార్లమెంట్ టికెట్ తెచ్చుకున్న నర్సాపూర్ పార్లమెంట్ చరిత్రలోనే ఎప్పుడూ లేని విధంగా రెండు లక్షల ఎనభై వేల ఓట్లు మెజార్టీతో నెగ్గా కేంద్ర మంత్రి నయ్యా ఈ సామాన్యుడు. కాబట్టి దయచేసి చెప్తున్నా, ఎవరికైనా సరే నేను చేసేటువంటి అభివృద్ధి కార్యక్రమాల్లో సహకరించండి, మీ అందరికీ అందుబాటులో ఉంటా. నన్ను కలవడానికి ఏ విధమైనటువంటి మీడియేటర్స్ మధ్యవర్తులు అవసరం లేదు. పొద్దున్న ఆరు గంటలలాగా అయితే రాత్రి ఒంటి గంట ఒంటి గంటన్నర వరకు నేను అందుబాటులో ఉంటా. ఎవరు అపాయింట్మెంట్ కూడా తీసుకోవాల్సిన అవసరం లేదు, ఎప్పుడన్నా కలవచ్చు, ఏ పని మీదైనా కలవచ్చు. కాబట్టి ఇవన్నీ కొన్ని విషయాలు అందరికీ తెలియాలని అనే విషయంలో చెప్తున్నా. ఇవన్నీ కూడా నా బ్రాండ్, బైపాస్ నా బ్రాండ్, వన్ సిక్స్టీ ఫైవ్ నా బ్రాండ్, వందే భారత్ నా బ్రాండ్, సిఆర్ఎఫ్ రోడ్ నా బ్రాండ్, ఫ్లైఓవర్స్ ఆర్యూబీలు ఆర్ఓబీలు నా బ్రాండ్.
చెప్పుకోవడానికి ఏం సిగ్గుపడినా వెనకాడను. నాది నాది అంటున్నాడు శ్రీనివాస వర్మ కర్మ అంటే నా ప్రయత్నం, నా కృషి కారణం. ఇది నా కృషి కారణం. ఎవరో చేసినటువంటి అభివృద్ధిని నేను చేశాననేటువంటి చెప్పుకునేటువంటి స్థాయికి శ్రీనివాస వర్మ దిగజారడు. కాబట్టి నేను చేసినటువంటి అభివృద్ధిని నేను మాత్రమే చేశాననేటువంటి చెప్పుకోవడానికి శ్రీనివాస వర్మ వెనకాడడు అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నా.